నరుడా, ఏమి నీ కోరిక? మాంత్రికుని ప్రాణం పెట్టలో ఉన్నదిరా డింభక. సాహసం సాయరా డింభక, రాజకుమారి లభించునురా. జై పాతాళ భైరవి. జనం అడిగింది మనం చేయవలనా, మనం చేసింది జనం చూడవలెనా? ఇవన్నీ ఎందులో అనుకుంటున్నారు ఈ డైలాగులన్నీ? అదేనండి, మన ఎన్టీ రామారావు గారి సినిమా పాతాళ భైరవి. ఈరోజు మనం ఆ పాత సినిమా, ఆ పాత మధురం పాతాళ భైరవి సినిమా గురించి మనం తెలుసుకుందాం. ఇందులో అద్భుతమైనటువంటి పాటలు అవి ఉన్నాయి. ఈ కథ విశేషం ఏమిటంటే, తోటరాముడు పాత్రకు అక్కినేని నాగేశ్వరరావును, మాంత్రికుడు పాత్రకు ముక్కామలను కేవీ రెడ్డి తీసుకుందామని అనుకున్నారట. నాగిరెడ్డి చక్రపాణీల సూచనను మన్నించి కేవీ ఓసారి ఎన్టీ రామారావును పరిశీలించడం, అతను చూడటానికి వచ్చినప్పుడే టెన్నిస్ మ్యాచ్ ఆడుతున్న రామారావు 2 పాయింట్లు కోల్పోవడంతో కోపగించి బ్యాటును బలంగా పట్టుకుని బంతి విసిరికొట్టడంతో ఓ విధమైన జానపద నాయక లక్షణం కనిపించడంతో అతన్నే హీరోగా తీసుకున్నాడు కేవీ రెడ్డి. హీరోగా పెద్ద ఇమేజే లేని నటుడిని తీసుకోవడంతో ప్రతి నాయకుడు కూడా ప్రఖ్యాతుడైన ముక్కామల కాకుండా కొత్తవాడు అయి ఉండాలని ఎస్వి రంగారావును తీసుకున్నారు. అది 1952 జనవరిలో భారతదేశంలోని గోవాలో జరిగిన తొలి భారత అంతర్జాతీయ చలన చిత్రోత్సవంలో దక్షిణ భారతదేశం నుంచి ప్రాతినిధ్యం పొందిన ఏకైక చిత్రం ఈ పాతాళ భైరవే. తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో ఒకే హీరోతో నిర్మాణం జరుపుకున్న తొలి ద్విభాషా చిత్రం కూడా ఇదే. తెలుగులో 1951 మార్చి 15న విడుదలైతే తమిళంలో అదే ఏడాది మే 17న విడుదలైంది. 1980లలో హీరో కృష్ణ సారథ్యంలోని పద్మాలయ సంస్థ జితేంద్ర హీరోగా ఇదే సినిమాను మళ్ళీ హిందీలో కలర్లో తీశారు. ఈ సినిమా ఆధారంగా పాతాళ భైరవి నాటకం కూడా రూపొందింది.
ఇందులో పాత్రలు ఎవరెవరో, ఏ పాత్రలు పోషించారో మనం తెలుసుకుందాం. మన నందమూరి తారక రామారావు గారు తోటరాముడి పాత్ర, ఎస్వి రంగారావు గారు నేపాళ మాంత్రికుడు, కె మాలతి ఇందుమతిగా, చిలకలపూడి సీతారామాంజనేయులు రాజుగారిగా, గిరిజ పాతాళ భైరవి, బాలకృష్ణ కమీడియన్ అంజిగా, సురభి కమలాబాయి లక్ష్మీకాంతం చిలికత్తెలుగా, పి పద్మనాభం డింగిరిగా, హేమలతమ్మ రేలంగి రాజుగారి బావమరిది, సావిత్రి నర్తకిగా రానంటే రానే పాటలో నటించారు. మరి కథ గురించి తెలుసుకుందాం. ఉజ్జయిని రాజ్యంలో ఒక తోటలో పనిచేసే ముసలమ్మ కొడుకు తోటరాముడు, అంటే మన ఎన్టీ రామారావు గారు. సాహస కార్యాలంటే ఆసక్తి ఉన్న యువకుడు. అతని సహాయకుడు అంజిగాడు. రాజకుమార్తె ఇందు అప్పుడప్పుడు ఆ ఉద్యానవనాన్ని సందర్శిస్తూ ఉంటుంది. తల్లికి తెలియకుండా దొంగచాటుగా మాలతిని చూసి ప్రేమలో పడతాడు తోటరాముడు. రాణిగారి తమ్ముడి దౌర్జన్యాన్ని ధైర్యంగా ఎదిరించడం, ఆమెను ఒకసారి పాముబారి నుంచి కాపాడటం చూసి ఆమె కూడా తోటరాముడిపై మనసు పడుతుంది. రాజకుమారి జాతకం చూసిన జ్యోతిష్కులు ఆమెకు బంధువియోగం ఉందని చెబుతారు. దాంతో రాజు ఆమెను అంతఃపురం విడిచి వెళ్ళవద్దని చెబుతాడు. తోటరాముడు ఆమెను చూడటానికి రహస్యంగా కోటలోకి ప్రవేశించి రాజకుమారిని కలుస్తాడు. ఇంకెప్పుడు అలాంటి సాహసం చెయ్యవద్దని ఆమె అతన్ని మందలిస్తుంది. తిరిగి వెళ్ళేటప్పుడు అతన్ని రాజభటులు బంధిస్తారు. రాజు ఆగ్రహంతో అతన్ని ఆ రాత్రికి బంధించి మరునాడే ఉదయాన్నే ఉరి తీయమని ఆజ్ఞాపిస్తాడు. కానీ ఆ రాత్రి అతన్ని చూడటానికి రాజకుమారి దొంగతనంగా వెళుతుంది. రాజు ఆమెను వెంబడించి వెళ్ళి తోటరాముణ్ణి అతని అంతస్తు గురించి గుర్తు చేసి బుద్ధిగా నడుచుకోమని విడిచిపెట్టేస్తాడు. రాజకుమార్తెను పెళ్లాడాలంటే మహారాజు కోరిన విధంగా సర్వ సంపదలు సాధించడానికి నేపాళ మాంత్రికుని ఆశ్రయిస్తాడు. నేపాళ మాంత్రికుడు కూడా సర్వలోకాధిపత్యం కోసం ఒక సాహస యువకుడిని పాతాళ భైరవి అనే శక్తికి బలి ఇవ్వటం కోసం వెతుకుతూ ఉంటాడు. ఆ మాంత్రికుడు రాముడిని తన బలిపశువుగా ఎన్నుకుంటాడు. రాముడు ఆ మాంత్రికుణ్ణి సూచనల మేరకు పలు సాహసాలు కూడా చేస్తాడు. మాంత్రికుడు అసలు ఆలోచన తెలుసుకున్న తోటరాముడు అదను చూసుకుని మాంత్రికుణ్ణి బలి ఇచ్చి పాతాళ భైరవి అనుగ్రహాన్ని పొందుతాడు. తన వైభవాన్ని రాజుకు ప్రదర్శిస్తాడు. రాజు రాముడి ప్రయోజకత్వానికి సంతోషించి కూతుర్నిచ్చి పెళ్లి చేయటానికి ఏర్పాట్లు చేస్తాడు.
రాముడి పెళ్లి పిలుపులు విన్న మాంత్రికుని శిష్యుడు సదా జప ఆశ్చర్యపోయి తన గురువును మాయాదర్పణం ద్వారా పాతాళ భైరవి గుహలో విగతజీవుడై పడి ఉండటం గమనిస్తాడు. వెంటనే వెళ్ళి సంజీవని మూలికల సహాయంతో తన గురువు గారిని బ్రతికించుకుంటాడు. ఇంతలో ఉజ్జయిన్లో రాజుగారి బావమరిది తన మేనకోడలతో తనకు పెళ్లి కావటం లేదని బాధతో ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మాంత్రికుడు అతన్ని ఆపి తాను చెప్పినట్లు చేస్తే రాకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇస్తాడు. మాంత్రికుడు చెప్పినట్లు రాముడి పూజా మందిరంలో ఉన్న పాతాళ భైరవి శక్తిని తీసుకువచ్చి మాంత్రికునికి అందజేస్తాడు. మాంత్రికుని మాయ వలన ఒక్కమారుగా తోటరాముని సంపద మాయమైపోతుంది. పెళ్లిపీటలపైనున్న రాకుమారిని మాయం చేసి తనతో తీసుకువెళ్ళిపోతాడు మన నేపాళ మాంత్రికుడు. మళ్ళీ నిరుపేద అయిన తోటరాముడు తన ప్రేమను దక్కించుకోవటానికి స్నేహితుడు అంజితో కలిసి మాంత్రికుని వెతుక్కుంటూ వెళతాడు. మాంత్రికుడు రాజకుమార్తెను బెదిరించి పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఆమె మాత్రం తోటరాముణ్ణి తప్ప మరెవ్వరినీ పెళ్లి చేసుకోనని చెబుతుంది. దాంతో మాంత్రికుడు తన మంత్రశక్తితో రాముడిని బంధించి తీసుకువచ్చి ఆమె తనను పెళ్లి చేసుకోకపోతే అతన్ని దేవికి బలి ఇస్తానని బెదిరిస్తాడు. మాయమైపోయిన మిత్రుడి కోసం వెతుకుతున్న అంజికి ఇద్దరు రాక్షసులు ఒక మాయాశాలువ పాదరక్షలు గురించి పోట్లాడుకోవటం గమనించి తెలివిగా వారి దగ్గర వాటిని కాజేస్తాడు. వాటి సహాయంతో రాముడు బంధించి ఉన్న గుహను చేరుకుంటాడు. అక్కడ శాలువాతో అదృశ్య రూపంలో వచ్చి రాముణ్ణి విడిపిస్తాడు. తన దగ్గరున్న శాలువా పాదరక్షలను రాముడికి ఇస్తాడు. మాంత్రికుడి బారి నుంచి ఎలా బయటపడాలో తెలియక వజ్రపు టుంగరాన్ని నూరి దాన్ని తాగి ఆత్మహత్య చేసుకోబోతున్న ఇందును కాపాడతాడు. అంజి సదాజపకు స్పృహ తప్పించి అతని వేషంలో మాంత్రికుడి దగ్గరికి వెళతాడు. అంజి తెలివిగా మంత్రశక్తులున్న మాంత్రికుడి గడ్డాన్ని తొలగింపజేయిస్తాడు. తర్వాత రాముడు రాకుమార్తెలాగా నటించి అతన్ని దగ్గర నుంచి పాతాళ భైరవుని కూడా స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నిస్తుంటే సదాజపుడు వచ్చి అడ్డుపడతాడు. అప్పటికే మంత్రశక్తులు కోల్పోయిన మాంత్రికుడితో రాముడు పోరాడుతుండగా అంజి పాతాళ భైరవి సహాయంతో అందరినీ మహలుతో సహా ఉజ్జయినికి చేర్చమంటాడు. మాంత్రికుడి పీడ దారి మధ్యలోనే వదిలించుకుని అందరూ రాజ్యం చేరుకుంటారు.
ఇదండి పాతాళ భైరవి కథ. మధిర సుబ్బన్న దీక్షితులు వ్రాసిన కాశీ మజిలీ కథల్లోని ఒక కథ, అల్లావుద్దీన్ అద్భుత దీప కథ, బాలనాగమ్మ మొదలైన ప్రజాదరణ పొందిన కథల ఆధారంగా ఈ సినిమాకి కథను అల్లుకున్నారు. ఇది విజయవాహిని స్టూడియోస్ వారి నిర్మాణ సంస్థ నుంచి వెలువడిన చిత్రం.